Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ఇరవై ఏడవ తేదీ పన్నెండు నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో మరి ఈ వారం రేట్ల వివరాలకు అయితే కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు చూడండి. నమస్తేనా?
బాగున్నా.
ఏనా పళ్ళలో ఉన్నాయనా కాడివా?
పళ్ళు పళ్ళను రెండు ఆరు ఆరు పళ్ళు.
రెండు కూడా ఆర్ఆర్లోనే ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి rate?
ఒకటి ఇరవై ఐదు చెప్పు.
One lakh twenty five thousand friends, మరి లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. ఎన్ని జతలు వచ్చినాయన్నా మొత్తానికి?
నాలుగు జతలు వచ్చాను.
నాలుగు జతలు వచ్చినాయి. ఏమైనా ఇచ్చేసినారా? ఉన్నాయా?
ఇంకా లేదు, ఇంకా ఇప్పుడు వచ్చాను.
అన్నీ ఉన్నాయంటారు. ఈ జతతో పాటు అలానే నాణ్యమైన సరుకు కనిపిస్తుంది. కాడే One lakh sixty five thousand price, మరి లక్ష అరవై ఐదు వేలుగా చెప్తున్నారు వీటిని.
ఒకటి అరవై ఐదు చెప్తే.
ఏమైనా పళ్ళు ఉన్నాయా?
పళ్ళు మలుస్తావి మలుపు కలాలు
యా ఛానల్ అనేది
మలపులలో ఉన్నాయి.
ఆడ ఎద్దుల కాలు.
ఎక్కడి నుంచి వచ్చారనా?
అలసందగుత్తి.
మన అలసందగుత్తి వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఇంకా రెండు జతలు ఎక్కడ ఉన్నాయి? ఇంకా రెండు జతలు.
ఇక ఇప్పుడు ఆడ అన్నోళ్ళతను ఇక అవి రెండుగా అరవై మూడు సున్నా ఒకటి నలభై ఐదు డబల్ రెండు సున్నా ఎనిమిది.
అరవై మూడు సున్నా ఒకటి నలభై ఐదు డబల్ రెండు సున్నా ఎనిమిది. ఈ రెండు జతలు కానీ మరో రెండు జతలు ఉన్నాయి, వాటిని గురించి చూపిస్తాను. ఇంతకుముందు రెండు జతలు కాంటాక్ట్ చేసాం కదా, ఆ జతతో పాటు ఈ జత వాళ్ళవే. అలాగే చివరిగా ఈ జత. ఇవి ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు.
నాలుగు బోళ్ళు, ఆరు బోళ్ళు ఆరు బోళ్ళు.
రేట్ ఏం చెప్పినారు?
ఒకటి అరవై చెప్పానన్నా.
వన్ లాక్ సిక్స్టీ థౌసండ్, లక్ష అరవై వేలుగా చెప్తున్నారు ఈ కాడి. ఇవేనా పళ్ళు ఉన్నాయా?
నాలుగు నాలుగు బోళ్ళు రెండు.
రెండు కూడా. ఏం చెప్పినారు రేటు?
ఒకటి నలభై ఐదు.
One lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నారు. రెండు కూడా నాలుగు పళ్ళ వరుసలో ఉన్నాయట. నాలుగు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. అలానే ఇవేనా పళ్ళు ఉన్నాయా దూడలో?
రెండు రెండు బళ్ళు.
రెండు కూడా రెండులో ఉన్నాయా? ఏం చెప్పిన రేట్ ఇవి?
ఒకటి పది చెప్పిన,
వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు గాను. అవేనా పళ్ళు ఉన్నాయనా?
ఒకటి ఐదు చెప్పినాను.
వన్ లాక్ అవి రెండు పళ్ళలో లక్ష ఐదు వేలు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు.
రెండు రెండు.
మరి రెండు జతలు గెలాల భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం నుంచి వచ్చింది.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు పదిహేడు.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు లాస్ట్ పదిహేడు. కలాం ఇసి అపనివే. రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. అవునా కూడా ఇవేనా పళ్ళు ఉన్నాయా బా?
ఆరు ఆరు పళ్ళు ఉన్నాయి.
రెండు కూడా ఆరు పళ్ళ వరుసలో ఉన్నాయి. ఏం చెప్పిన rate?
ఒకటి పది.
One lakh ten thousand friends, మరి లక్ష పదివేలుగా చెప్తున్నారు. అలానే ఈ జత కానివ్వండి, ఇవేం చెప్పిన రేటు?
ఇవి ఒకటి పది చెప్పిన.
సేమ్ రేట్. పళ్ళు
ఆరు కడాలు
ఇక్కడ గెలాల గురించి ఏం చెప్తారు?
గ్యారంటీ రెండు పక్కలు పోతాయి
ఇవి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నాగలాపురం.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఒకటి ఎనభై ఒకటి ఎనభై ఐదు తొంభై ఏడు ఎనభై తొమ్మిది.
తొంభై ఒకటి ఎనభై ఒకటి ఎనభై ఐదు తొంభై ఏడు లాస్ట్ ఎనభై తొమ్మిది. ఏం చెప్పిన రేటు?
ఎనభై ఆరు.
ఎనభై ఆరు వేలు ప్రైస్. మరి ఎయిటీ సిక్స్ థౌసండ్, ఎనభై ఆరు వేలుగా కలిపినాయి.
లేదు సవాల్.
ఎక్కడి నుంచి వచ్చారు? నమస్తే.
అలసందుకుతి.
అలసందుకుతి వాసి అందుకే
నంబర్ తెలుతాము.
నోట్ లేదంట. ఎవరైనా రైతులు వచ్చి రేటు కట్టి చూపిస్తావా?
అది గెలిం కట్టిస్తా.
రైట్. హోయ్, ఎన్ని పళ్ళు? నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన rate?
ఒకటి నలభై.
One lakh forty thousand, లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు గొనబాయి వాసెస్.
నంబర్
ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది ఇరవై ఒకటి అరవై ఐదు లాస్ట్ యాభై రెండు. ఈ విధంగా కనిపిస్తున్నాయి. రెండు కూడా నాలుగు పళ్ళ వరుసలో ఉన్నాయట. నేరుగా మాట్లాడు. కానీ ఇక్కడ కూడా ఏనా పళ్ళు ఉన్నాయా దూడలు?
ఇంకేసినావా?
రెండు కూడా పాల పళ్ళ దూడలు, పాల పళ్ళ దూడలు.
ఇంకా
ఏం చెప్పిన రేటు?
ఒకటి ఇరవై చెప్పాను.
వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలకు చెప్తున్నారు. సాగినాయా దూడలు?
ఇంకా సాగిలేవా?
ఇంకా సాగి బండి గిండి పోతాయి జబర్దస్త్.
బండి గిండి నడిచా.
ఎక్కడి నుంచి వచ్చారు?
గోగొట్
గవిగట్టు వాసస్సులు, పెద్దకడబూరు మండలం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
పెద్ద కొడపరే
రైతులు వస్తే ఏదైనా గోధుమపూలు సింగల్ మాట్లాడుకునే అవకాశం ఉందా?
ఉంది.
నేరుగా మాట్లాడుకోవచ్చు. రేట్ వస్తే నెంబర్ వస్తుందా?
నమ్మరు తెల్దా తెల్దా.
నెంబర్ రాదా? కానీ కానీ దూళ్ళు అయితే మంచిగా ఉన్నాయి, కానీ ఆయన నెంబర్ అయితే నోటి లేదంటున్నారు. మనమైతే ఏం చేయలేము ఇక. చెప్తున్నారు రేట్ ఇవి?
ఒకటి ఇరవై ఐదు చెప్పినామన్నా.
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. ఏమన్నా పళ్ళు ఉన్నాయా?
అది కడబలు ఇప్పుడు వేసింది, ఇది వేసిందన్న.
అన్నీ కలిపినట్టు. భరోసా బాగున్నాయా?
పోదాం, వాడు రెండు పక్కల ఎక్కడన్నా చూసుకున్నాను.
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు?
కమ్మర్చేడనా.
నెంబర్ చెప్పండి నా మీది.
తొంభై ఆరు యాభై రెండు ముప్పై మూడు డెబ్బై తొమ్మిది నలభై ఆరు.
తొంభై ఆరు యాభై రెండు ముప్పై మూడు డెబ్బై తొమ్మిది నలభై ఆరు. ఇది ఒక్క చేతనే ఇంకా వచ్చినాయి?
ఇంకా నాలుగు ఉన్నాయన్న ఇంటి దగ్గర.
ఇంటి దగ్గర ఉన్నాయా? అవి ఏ రేట్లో ఉన్నాయా?
అవి ఒక జత తొంభైలో ఉన్నాయి, ఒక జత లక్ష ఉన్నాయి.
సీమవేనా?
సీమవే.
నేరుగా నెంబర్ ఉంది, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. రైట్.
ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏం చెప్తున్నారు ఇవి?
ఎనభై ఆరు చెప్పాను, ఎనభై ఆరు
ఎయిటీ సిక్స్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి ఎనభై ఆరు వేలుగా చెప్తున్నారు. కనిపిస్తుంది.
కలిపినాయన గ్యారంటీ.
భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారనా?
ఇది పెద్దకొండ మండలం.
పెద్ద కడూరు వాసేసలు. ఇదొక జతనే వచ్చినాయి,
మొత్తం మూడు జతలు వచ్చినాయి.
ఇచ్చేసిరా ఉన్నాయి అవి?
ఉన్నాయి, ఇంకొక రెండు జతలు ఉన్నాయి.
నెంబర్ చెప్పండి మీది.
Eight three six seven two four zero eight zero two
Eight three six seven two four zero eight last zero two. ఈ విధంగా ఉండండి, నేను మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పిన రేటు? ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు. కాడిపోయినా గెలాలకే. ఎక్కడి నుంచి వచ్చారు?
వంద వాగిలి.
వందవాగిలి వాసెస్సులు, హొళగుంద మండలం, కర్నూలు జిల్లా.
కొట్టుకో.
చెప్పు.
డబల్ ఎనిమిది తొంభై ఏడు నలభై మూడు డెబ్బై ఒకటి యాభై ఏడు.
డబల్ ఎనిమిది తొంభై ఏడు నలభై మూడు డెబ్బై ఒకటి యాభై ఏడు. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్పిన రేటు?
లక్ష పది చెప్పు.
లక్ష పదివేలు, one lakh ten thousand friends. మరి లక్ష పదివేలు చెప్తున్నారు. బిగ్ సైజులో ఉన్నటువంటి కిలా పేరు కనిపిస్తున్నాయి. అన్ని పళ్ళు అయితే రెండు కలిపినాయా? గిలాలు బాబోతాయా?
బాగుపోతాయి గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారన్నా?
కురుకుందా.
కురుకుందా వాసెస్. ఆ చిన్న రేటు ఇస్తే మాట్లాడుకోవచ్చు.
ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది డబల్ ఐదు డెబ్బై ఐదు నలభై ఒకటి.
ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది డబల్ ఐదు డెబ్బై ఐదు లాస్ట్ నలభై ఒకటి. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. కొంచెం పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం మార్కెట్ రద్దీ తక్కువగా అనిపిస్తుంది. సరుకు తక్కువ ఉంది ఈ వారం రొంద. అయినా రేట్లు విషయం ఏం చెప్పిన రేటు?
ఒకటి పదేనా?
వన్ ల్యాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకి. ఏనా బాగున్నాయా?
ఏడన కట్టుకొని చూసుకోవచ్చు.
ఎక్కడి నుంచి వచ్చారు?
దానాపురం.
దానాపురం వాసేస్తారు.
వద్దులే, నెంబర్ వద్దులే,
ఇంటికాడికి వస్తే ఏమన్నా ఉందా?
వద్దు వద్దు, నంబర్ వద్దు, మా ఇంటికి కట్టి చూపిస్తాం.
రైట్. కానీ కన్నా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
మరి ఇక్కడ వచ్చి ఎదురు పట్టుకుని
అటువంటి ఏం చెప్పినా కాడే? వన్ ల్యాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నా. ఎక్కడి నుంచి వచ్చారు?
దమ్మలది కొత్త మండలం.
దమ్మల దిన్నె. ఆహా, కౌతాళం మండలం, Kurnool. Eight four six four nine seven zero two last one two.
Nine seven zero two one two.
అవునా? ఏమన్నా పట్టుకొచ్చినారా? పట్టుకొచ్చిండ్రా? ఇదే ఇచ్చేస్తా. ఎట్లున్నది రోజు సంత పొద్దు డల్లా రేట్లు ఏంటంట? మధ్య రకంగా అంటారు, సైజుని బట్టి రేటు అది. ఏనా రైతులు వస్తే మాస్ ఒకటి ఏమన్నా ఒక్కటే మాట్లాడుకోవచ్చా?
లేదు లేదు.
కాడే అమ్ముతామంట రైతులు కాబట్టి. ఓకేనా?
ఏం చెప్పిన rate?
ఒకటి పది.
One lakh ten thousand, లక్ష పదివేలుగా చెప్తున్నారు. ఏనా పళ్ళు?
కడప.
కడపలో వేసింది. ఎక్కడి నుంచి వచ్చారు?
సురుగు.
కర్ణాటక వాసేసలా. పేరు?
Ranga. Seven zero one nine nine six double five seven eight.
Seven zero one nine nine six double five seven eight right. ఆ జతలు కానివ్వండి, మొత్తానికి ఇవి ఆడే సేకరించాము ఇటు వివరాలు. అదే గిత్తలు కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళలో ఉన్నాయా కడివియా?
పళ్ళు ఉన్నాను, ఆరు పళ్ళు ఉన్నాయి.
రెండు కూడా ఆరులో ఉన్నాయి. ఏం చెప్పిన rate?
ఒక లక్ష పదహైదు వేలు.
One lakh fifteen thousand price. మరి లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. గెలల భరోసా బాగున్నాయా?
బారా
ఎక్కడి నుంచి వచ్చాను?
నాగలాపురం నుంచి వచ్చింది.
రైట్.
ఒకటి డబల్ మూడు ఏడు ఒకటి డబల్ మూడు ఎనిమిది రెండు.
తొమ్మిది ఒకటి డబల్ మూడు ఏడు ఒకటి డబల్ మూడు లాస్ట్ ఎనిమిది రెండు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, నేరుగా మాట్లాడుకోవచ్చు అన్నమాట. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వారం ఆల్మోస్ట్ మార్కెట్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. మరి మొత్తానికి కొంచెం పోయిన వారంతో పోల్చుకుంటే ఎదుసం కొంచెం తక్కువ కనిపిస్తుంది. ఆడేవో కమ్మలు తిని వాసేస్తలు అమ్మినారు వాళ్ళవే అనుకుంటా. ఎవరికైనా ఏ చేత నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు అన్నమాట. కట్టేశారు, వెళ్ళిపోయారు బయటికి. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోలు చూడండి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.